తెలంగాణలో ప్రధాన రాజకీయ పార్టీల మధ్య యూరియా వార్ తారాస్థాయికి చేరింది. యూరియా లేక రైతులు బోరుమంటుంటే రాజకీయ పార్టీలు మాత్రం విమర్శలతో సమస్యను మరింత హీటెక్కిస్తున్నాయి. తాజాగా సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలో క్యూలైన్లో రోజంతా నిలబడి విసిగిపోయిన రైతులు ప్రభుత్వం తీరుపై భగ్గుమంటున్నారు.
4 గంటలకు వచ్చి ఆడ కూర్చుంటే మీకు బుక్ లేదు, పేపర్లు ఉన్నాయి, పేపర్లు ఉంటే ఇయ్యను, ఏదో ఒకటి చెప్తాంది, కింద పెడతాంది, ఇత్తలేదు.
తెలంగాణ వ్యాప్తంగా ఇటీవల కురిసిన భారీ వర్షాల ప్రభావంతో వరి పైరు ఏపుగా ఎదిగింది. పంట చేలు పచ్చని చీరకట్టినట్లుగా కళకళ్లాడుతున్నాయి. ఇప్పుడు పంటకు యూరియా చల్లడంతో మంచి దిగుబడి రావడంతో పాటు రైతన్నకు కాస్త లాభాల పంట పండుతుంది. కానీ ఇదే సమయంలో తెలంగాణ వ్యాప్తంగా యూరియా కొరత తీవ్రంగా వెంటాడుతోంది. యూరియా విక్రయ కేంద్రాల వద్ద గంటల తరబడి భారీ క్యూలైన్లో నిలబడ్డా కూడా, రోజుల తరబడి కాళ్లు అరిగేలా తిరుగుతున్నా కూడా ఫలితం మాత్రం దక్కడం లేదు రైతులకు. యూరియా ఇచ్చి మా పంటను బతికించండి మహాప్రభో అంటున్నా పట్టించుకునే నాదుడే కనబడటం లేదు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పాపం కేంద్రం వల్లనే అంటూ బీజేపీని విమర్శిస్తుంటే, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం వల్లనే రైతులకు యూరియా కొరత కష్టాలంటూ ఆరోపిస్తున్నాయి బీజేపీ, బీఆర్ఎస్. ఇలా ఒకరిపై ఒకరు తప్పు మాది కాదంటే మాది కాదంటూ యూరియా రాజకీయాలు చేస్తున్నారు.
కొడకంచానా పొద్దున 6 గంటలకు వచ్చినాం అన్న. నేను 4 ఎకరాలు వేసినాం. 4 రోజుల సంది తిరుగుతున్నాం, యూరియా దొరకలేదు. 4-5 రోజులు అవుతుంది దొరకక, రోజు తిరగడం అవుతుంది, లైన్ రోజు నిలబడిపోతున్నాం. ఈ రోజు వచ్చిందంటే ఈ రోజు కూడా ఫుల్ లైన్ ఉంది. ఎకరాకు సంచిన్నర వేస్తున్నా. పొద్దున 6 గంటలకు వచ్చినాం.
తెలంగాణలో యూరియా కొరత మరికొద్ది రోజులు కొనసాగితే ఏపుగా ఎదిగిన వరి పైరు సత్తువ లేక నిస్సారంగా మారిపోతుంది. దిగుబడి కూడా ఊహించని స్థాయిలో పడిపోతుంది. రైతుల జీవితాలు తలకిందులవుతాయి. ఈ ప్రభావం కేవలం రైతులపై మాత్రమే కాదు, దిగుబడి భారీగా తగ్గితే బియ్యం ధరలు అమాంతం పెరగడంతో పాటు ధాన్యం కొరత పెరిగి తీవ్ర ఆహార సంక్షోభం నెలకొంటుంది. అందుకే తెలంగాణ వ్యాప్తంగా వరి పంటకు ప్రాణవాయువు అయిన యూరియా కోసం రైతులు భారీగా రోడ్లెక్కి ధర్నాలు చేస్తున్నారు. చెప్పులు, పాస్బుక్లను క్యూలైన్లో పెట్టి గంటల తరబడి యూరియా కోసం విక్రయ కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్నారు.
ఎకరా పొలం నాటేసిన యూరియా కోసం 6 గంటల నుంచి నిలబడ్డా. పెద్ద లొల్లులు పంచాలు అవుతున్నా తప్ప యూరియా ఇస్తలేరు. ఓటీపీ గీటీపీ అని చాలా టైం తీసుకుంటారు. ఎంతసేపు నిలబడాలి ఇట్లా? చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు అందరు. దీనికోసం అందరూ అధికారులు జర అధికారులు స్పందించి జర ఇల్లు చెప్పి కోరుతున్నాను.
కేంద్రం నుంచి తెలంగాణకు ఈ ఏడాది రావాల్సిన ఎరువుల కోటాలో ఇంకా 3.12 లక్షల మెట్రిక్ టన్నులు ఎరువు రావాల్సి ఉంది. అందుకే రాష్ట్రంలో ఎరువుల కోత తీవ్రంగా ఉందని అధికార పార్టీ వాదన. తాజాగా కాంగ్రెస్ ఎంపీల నిరసనలతో 50,000 మెట్రిక్ టన్నుల యూరియా సరఫరాకు కేంద్రం హామీ ఇచ్చింది. కానీ ఇప్పుడున్న డిమాండ్కు 50,000 మెట్రిక్ టన్నుల యూరియా కూడా సరిపోదు. ఇదిలా ఉంటే అధికార ప్రతిపక్షాలు మాత్రం ఎవరి లెక్కలు వారు చెబుతున్నారు. యూరియా కొరత సమస్యను రాజకీయ విమర్శలకు ఆయుధంగా మార్చుకుంటున్నారు.